హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి పోలో, వోక్స్ వాగన్ పోలో రెండు వేల పదిహేను. ఒకసారి నేను వెహికల్స్ అనే vehicle first of all vehicle చూపిస్తాను, తర్వాత దీని డీటెయిల్ గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి two thousand fifteen single owner బండి. సార్ ముందు వెహికల్ చూపిస్తాను చూడండి.
ఫ్రంట్ టైర్స్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉంటాయి అంతే. చూడొచ్చు, ఇక్కడ రస్టింగ్ అనేది లేదు. దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
स्टीयरिंग से क्या इसका मतलब है, व्हील है ऐसे करके स्टीयरिंग का साउंड नहीं है, अंदर किसी और चीज का।
సో ఇంటీరియర్ చూడొచ్చు అన్న, ఇంటీరియర్ చాలా బాగా యూస్ చేశారు సార్.
మనం ఆయన ఇంటి దగ్గరే ఉన్నాము, అక్కడ నుంచినే తీసుకుంటున్నాం. ఓకేనా, మనకి బ్యాక్ సైడ్ చూపిస్తాను సీటు.
ఒక్కొక్కసారి బ్యాక్ సీట్స్ బ్యాక్ సీట్స్ చూడొచ్చు ఒకసారి. ఇంటీరియర్ అనేది చాలా బాగుంది. కొంచెం బాడీ వర్క్ అనుకుంటే కొంచెం కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయన్నా చేయించుకోవాలి body body work. Back tyres వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ వేసుకోండి. Apollo tyres.
The back side of the vehicle bumper touchings చేసుకోవాలన్నా స్క్రాచెస్ ఉన్నాయి అక్కడక్కడ బంపర్కి.
మనకి అండర్ బాడీ చూపిస్తాను, అండర్ బాడీ చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ చోకర్, ఇది వచ్చేసి left side under body. Okay, under body అన్న, అండర్ బాడీ కూడా చూసుకోండి.
మనకి ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అనేది లేదు.
స్టెప్నీ వచ్చేసి నైంటీ పర్సెంట్ స్టెప్నీ ఉందన్న.
రస్టింగ్ కానీ ఏమీ అటువంటిది ఏమీ లేదు. మనం మొత్తం చూసుకోవచ్చు అంటారు.
దీనికి కొంచెం బూట్ స్పేస్ కూడా బాగానే ఉంటుంది. Not bad compare to the Grand i ten వాటితో కంపేర్ చేసుకుంటే దీనికి బూట్ స్పేస్ కూడా కొంచెం పర్లేదు. ఇవాళ సండే వలన కొంచెం ఇలా క్లీన్ చేసే కుర్రోడు రాలేదంట, అందుకే కొంచెం బయట బయట అంతా డస్ట్గా ఉందన్న. అండర్ బాడీ వరకు, ఇంటీరియర్ వరకు చాలా బాగుంది. ఇక్కడ అదే సార్ హౌస్. ఇది కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఆల్మోస్ట్.
వైపర్ చూసుకోవచ్చు, right side and left side మన కంపెనీ కంపెనీ నుంచి వచ్చిన యాప్రాన్సే.
కంపెనీ బ్యాటరీ అన్న ఎగ్జైట్ బ్యాటరీ. ఇంజిన్ అయితే సీల్డ్ ఇంజిన్, ఇంజిన్ బాగుంది, ఫుల్ టైట్ ఇంజిన్. ఇంజిన్ అయితే వచ్చేసి ఫుల్ టైట్. ఒకసారి బండి స్టార్ట్ చేస్తాను చూడండి. ఈ స్మోక్ వచ్చేసి జెనెటిక్ ప్రాబ్లం అన్న. ఇది ఇది వోక్స్ వాగన్ కంపెనీ ఒకటి, మన స్కోడా కంపెనీ ఒకటి. ఈ స్మోక్ అనేది జెనెటిక్ ప్రాబ్లము. ఓకే, ఈ స్మోక్ అనేది ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు రాకూడదు. మీకు చూపిస్తాను అది కూడా. ఎక్సలేటర్ ఇచ్చి, ఎక్సలేటర్ దేనా జరా. ఓకే అన్న, ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు కంప్లీట్గా స్మోక్ అనేది ఆగిపోతుంది. అనా పనా. ఓకే, ఇది ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు స్మోక్ అనేది కంప్లీట్గా ఆగిపోతుంది. ఇది మామూలుగా జెనెటిక్ ప్రాబ్లం. దీనికి ఉన్న వోక్స్ వాగన్కి స్కోడాకి ఉన్న ఇది ఒక జెనెటిక్ ప్రాబ్లమ్ స్మోక్ అనేది. ఓకే, నీచే ఠీక్.
ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మరోసారి చెప్తున్నాను వినండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను Volkswagen Polo Highline top model. దీనికి వచ్చేసి క్రూజ్ సారీ మన steering controls, automatic A C, climate control, power steering power steering four power windows, మనకి బ్లూటూత్ కంట్రోల్స్ అన్నీ వస్తాయి. ఇంకోటి వచ్చేసి మనకి సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. ఈ వెహికల్కి వచ్చేసి టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి. మనకి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఇది ఒక కీ, దీనికి ఇంకా స్పేర్ కీ కూడా ఉంది. దీనికి టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. సింగిల్ ఓనర్ బండి, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవ్ అయింది, అరవై ఐదు వేలు తిరిగిందన్న, సింగిల్ ఓనర్. ఈ ఎవరికైనా డౌట్ ఉంటే బండి నెంబర్ ఉంది కాబట్టి షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. దీనికి వచ్చేసి నేను ఇంజిన్ ఓపెన్ చేసినట్టు చూపించాను. వోక్స్ వాగన్కి స్కోడాకి వచ్చేసి ఆ ఇంజిన్ గేజ్లోంచి స్మోక్ అనేది జెనెటిక్ ప్రాబ్లం. थोड़ा సార్ సైడ్ సైడ్ అవుతుందా? ఓకే ఓకే ఈ రెండింటికి వచ్చేసి ఇది జెనెటిక్ ప్రాబ్లం, అది స్మోక్ అనేది. మీరు ఏ బండి అయినా చూసుకోండి, వోక్స్ వాగన్ మీ దగ్గర ఉన్న స్కోడా వెహికల్ ఎవరిదన్నా ఉన్నా సరే అది చూసుకోండి. యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు ఆ స్మోక్ అనేది ఆగిపోవాలి. మీకు ఇందాక వీడియోలో చూపించాను, ఆ స్మోక్ అనేది ఆగిపోతే అది కండిషన్లో ఉన్నట్టే. కాకపోతే ఆ స్మోక్ అనేది జెనెటిక్ ప్రాబ్లం. ఈ కంపెనీ స్కోడా ఒకటి, ర్యాప్ వోక్స్ వాగన్ ఒకటి. ఓకేనా. ఫర్దర్గా వెహికల్ మామూలుగా వచ్చేసి ఇక్కడ చెప్పడం ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇది చెప్పడం వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. కానీ హెవీ బార్గెనింగ్ ఉండదన్న, వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. టూ కీస్ కూడా ఉన్నాయి, టూ కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. బండి షోరూమ్ ట్రాక్ కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఉంది వీడియోలో, బండి షోరూమ్ ట్రాక్ తీయించుకోవచ్చు. కావాలనుకుంటే షోరూమ్ ట్రాక్ అనేది తీయించుకునే కాల్ చేయండి, ఇబ్బంది లేదు. ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే ఫర్దర్గా నాకు కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను, ఎక్కువ బార్గెనింగ్ ఉండదన్న. మూడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు, ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. నేను చెప్తాను, ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఫర్దర్ ఇంకా వెహికల్స్ ఏమైనా కావాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ మన లైక్స్ కూడా ఉండలేదు, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫర్దర్గా చాలా చిన్న వెహికల్స్ మన బడ్జెట్లో చాలా చిన్న వెహికల్స్ ఉన్నాయి, నేను అనేది పెడతాను. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ కావాలంటే నాకు కాల్ చేయండి అన్న చెప్తాను. Okay, bye. Thank you.